Good morning, welcome to Rainbow Thoughts triple nine. ఈరోజు భారతదేశంలోని ఒక గొప్ప వీర వనిత, ధీర వనిత, sowrya chakra award గ్రహీత అయినటువంటి లాల్జా డింగి అనేటటువంటి ఒక వీరవనితని గురించి మీకు తెలియజేయాలని నేను సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి పరిచయం చేయడం మన దేశ ప్రజలకు సాహసం వైపు వాళ్ళని మార్చడానికి ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. అందుకనే ఈ వీరవనితని గురించి నేను మీకు తెలియజేస్తాను. మిజోరాం రాష్ట్రానికి చెందినటువంటి ఈ వీరవనిత, ఆమె యొక్క సాహసం ఏంటో మీకు తెలియజేస్తాను. మనలో కొద్దిమందికి మాత్రమే తెలుసు మిజోరాం రాష్ట్రం ఎక్కడ ఉందో. మిజోరాం రాష్ట్రం మన దేశానికి ఈశాన్య ప్రాంతంలో ఉంది. అంటే ఈశాన్య రాష్ట్రాలు అస్సాం, నాగాల్యాండు, అలాగే మిజోరాం, మణిపూర్ మొదలైనటువంటి గొప్ప రాష్ట్రాల్లో అతి ముఖ్యమైనటువంటి రాష్ట్రమే ఈ మిజోరాం రాష్ట్రం. భారత వీరవనిత అయినటువంటి మన లాల్జాల్ డింగి మిజోరాం రాష్ట్రంలోని లుంగ్లీ జిల్లా బుర్పుయ్ గ్రామంలో పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో జన్మించింది. ఈమె సర్వసాధారణంగా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి అలవాటు ప్రకారం వంట చెరుకులు అడవిలో సేకరించే అలవాటు ఉంది. తన మిత్ర బృందంతో ఈమె పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది జూలై మూడవ తేదీన అడవుల్లోకి వెళ్ళింది వంట చెరుకులను సేకరించడం కోసంగా. ఆ సమయంలో ఉన్నట్టుండి ఒక పెద్ద పులి దాడి చేయడం జరిగింది. అంటే ఆ పులి వీళ్ళుండే ప్రాంతానికి రావడం జరిగింది. వెంటనే తన మిత్రులందరూ కూడా పారిపోయారు. అయితే ఆ పులి నేరుగా మన లాల్ జాల్ డింగీ పైన దాడి చేయడానికి వచ్చింది. ఆమెకి అప్పటికే పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ సమయంలో ఇక ఏమీ ఆమె ఆలోచించలేదు. ఖచ్చితంగా చావు తనకు వచ్చేసిందని భావించినటువంటి ఆమె ధైర్యంతో తన దగ్గర ఉన్నటువంటి గొడ్డలతో నేరుగా ఆ పులి యొక్క తలపైన ఒకే ఒక్క వేటు బలంగా వేయడం జరిగింది. ఆ దెబ్బకి పులి వెంటనే మరణించడం జరిగింది. ఇలా సాహసోపేతమైనటువంటి ధైర్యమైనటువంటి ఆ యొక్క మరుపురాని పులిని చంపడం అనేటటువంటిది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే కూడా ఎక్కడా మనం ఇంతవరకు చూడలేదు. ఒక చిన్న వయసు, అంటే ఆమెకి అప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలే వయసు ఉంది. ఆ వయసులో ఆ మహిళ సర్వసాధారణంగా పులిని చూడంగానే వణికిపోయి అక్కడికక్కడే బ్రెయిన్ డెడ్ అయిపోయి కదలేని స్థితిలో ఉండిపోతారు. కానీ ఈమె ఎంతో చాకచక్యంగా నేర్పుగా ఒక దెబ్బతో పులిని చంపేయడం జరిగింది. అందువల్లకే అందువల్లే ఆమెకి నేడు భారతదేశంలోనూ ప్రపంచంలోనూ ఒక ధైర్య సాహసాలు కలిగినటువంటి గృహిణిగా గుర్తించడం జరిగింది. ఆమెకి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వాటి గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమె పులిని చంపిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో భారత రాష్ట్రపతి అందజేసేటటువంటి ధైర్య సాహసాలు సంబంధించినటువంటి అవార్డు అనగా బ్రేవరీ అవార్డుని ఈమెకి అందించడం జరిగింది. అంటే పరమవీర చక్ర లాగానే శౌర్య చక్ర అవార్డుని పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అప్పటి మన రాష్ట్రపతి అయినటువంటి నీలం సంజీవ్ రెడ్డి గారి చేతుల మీదుగా మన లాల్జాల్ డింగికి అవార్డుని కేటాయించడం జరిగింది. నిజంగా ఇలాంటి ధైర్యమైనటువంటి మహిళకి ఇలాంటి అవార్డు రావడం మాత్రం ఎంతో గర్వకారణం. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తాను, చివరిదాకా చూడండి. ఇలాంటి మంచి వీడియోలు చూడడం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. Thank you. Continue చేస్తాను, చూడండి. పంతొమ్మిది వందల ఎనభై చట్టం ప్రకారం ఆనాడు శౌర్యచక్ర అవార్డు పొందిన వారికి నెలకు నలభై రూపాయలు గౌరవవేతనం ఇచ్చేవారు. తర్వాత దాన్ని పదిహేను వందల రూపాయలకు పెంచారు. ప్రస్తుతం మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ గొప్ప ధీర వనిత అయినటువంటి లాల్ జాల్ డింగి కాలక్రమంలో అందరూ మర్చిపోయారు. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై తేదీన ఈ ధీరవనిత వీరవనిత మరణించడం జరిగింది. ఆమెకు క్యాన్సర్ రావడంతో క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఆమె చనిపోవడం జరిగింది. ఈమెకి నలుగురు కుమారులు, అలాగే మనవరు మనవరాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ మిజోరాం ప్రజల యొక్క జీవన శైలి. అంటే తమ జాతిలో చనిపోయిన వాళ్ళకి గౌరవార్థం అక్కడ ప్రజలు ఈ విధంగా నృత్యం చేయడం జరుగుతుంది. ఈమె చనిపోయినప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి లాల్దా హోమ్ ఆమె యొక్క అంత్యక్రియలకి దగ్గరుండి హాజరై అధికార లాంఛనాలతో ఆమె అంత్యక్రియలను పూర్తి చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు పూర్తి సమాచారం మనకు ఇక్కడ లభించలేదు. అయినప్పటికీ మనకు ఆయన ముఖ్యమంత్రిగా హోదాలో ఆయన ఆమె సంస్మరణ సభలోనూ అలాగే భూస్థాపిత కార్యక్రమంలోనూ ప్రస్తుత ముఖ్యమంత్రి హాజరై ప్రజల్ని ఓదార్చినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని మీకు ముందు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. మన లాల్జాల్ డింగి అప్పుడు చంపినటువంటి ఆ పులి యొక్క మృతదేహాన్ని ప్రజలు వాళ్ళ యొక్క గౌరవార్థం లేక ఆమె యొక్క గౌరవార్థం ఆ చంపిన పులిని మమ్మిఫికేషన్ చేయడం జరిగింది. అంటే చనిపోయిన పులిని మమ్మీగా మార్చి ఇప్పటికీ మిజోరాం స్టేట్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. అంతే, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చనిపోయిన పులి దాన్ని మమ్మిఫికేషన్ చేసి ప్రజల సం సందర్శనార్థం ఇప్పటికీ ఆ స్టేట్ మ్యూజియంలో ఉంచడం జరిగింది. ఖచ్చితంగా చూడండి, ఆ యొక్క పులి యొక్క మమ్మీని నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది మిజోరాం స్టేట్ మ్యూజియం. ఈ మ్యూజియంలో సహజంగా ఆ రాష్ట్రం యొక్క ప్రాచీన సంస్కృతి, వాళ్ళు వాడినటువంటి ఇతర వస్తువులు, లేక మిజోరాం యొక్క గొప్పతనాన్ని గురించినటువంటి అనేకమైనటువంటి విషయాలు ఆ మ్యూజియంలో దాగి ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం, లాల్జాల్ డింగి ఆమె చంపిన తర్వాత చాలా భద్రంగా ఆ పులిని తీసుకొచ్చి దాన్ని మమ్మిఫికేషన్ చేసి ఇప్పటికీ ప్రజల సందర్శనార్థం ఆ యొక్క పులిని, ఆ యొక్క మృతదేహాన్ని చూపించడం మాత్రం ఆ మిజోరాం ప్రజల యొక్క సంస్కృతికి అభినందించాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్నదే ఆ పులి. నిజంగా ఆమె చంపిన పులిని ఈ విధంగా మమ్మిఫికేషన్ చేసి త్రీ డి రూపంలో ఉన్నట్టుగా ఉంది చూడండి. ఆ పులి ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క పులి మమ్మీని మిజోరాం ప్రజలు ప్రతి సంవత్సరం దాన్ని సందర్శిస్తుంటారు. మన భారత ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క వీర వనిత ఆమె సాహసానికి గుర్తుగా చేపట్టినటువంటి ఈ పులి మమ్మిఫికేషన్ని మిజోరాం స్టేట్ మ్యూజియంలో చూడాల్సిందిగా నేను కోరుతున్నాను. మిజోరాం గొప్పతనాన్ని గురించి వివరించే జంతువులు అలాగే వాటి పేర్లను కూడా నేను వివరిస్తాను. ఎలాగూ మిజోరాం గురించి చెప్పాను కాబట్టి ఆ మిజోరాంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమైన విషయాలు కూడా చెప్పాలనిపించి చివరిలో నేను దీన్ని యాడ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది మిజోరాం రాష్ట్ర పక్షి. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది, నెమల్లా ఉంటుంది పక్షి. దీని తర్వాత మిజోరాం రాష్ట్ర చేప అంటారు దీన్ని, చాలా అరుదైన చేప అని అంటాము. అలాగే మిజోరాం యొక్క అధికారిక పుష్పం ఇది. వాటి పేర్లు కూడా రాసినాను. మిజోరాం యొక్క రాష్ట్ర వృక్షం అది. చాలా అరుదైన వృక్షాలు, పక్షులు, చేపలు అక్కడ లభిస్తాయి. ఇది మిజోరాం అధికార ప్రభుత్వ చిహ్నంగా మనం గమనించాలి. సత్యమేవ జయతే అనేటువంటి యొక్క నినాదం అక్కడ ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అలాగే మిజోరాంలో ఉన్నటువంటి ఇతర విషయాలు కూడా నేను క్లుప్తంగా వివరించాను. ఈ మిజోరాం రాష్ట్రం ఈశాన్య రాష్ట్రం. సహజంగా ఈ ఈశాన్య రాష్ట్రాల్లో చాలా గొప్ప గొప్ప సంస్కృతులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ మిజోరాం ప్రాచీన ఫోటోలు, అలాగే లాల్జాల్ డింగి యొక్క ఫోటోలు కూడా ఆమె ఆ అవార్డు స్వీకరించినప్పుడు వాళ్ళు అభినందిస్తూ తీసిన ఫోటోలు ఇవి.
అవి కూడా చూడండి. మిజోరాం యొక్క సంస్కృతిని తెలియజేసేటువంటి ఇవి. మిజోరాంలో విశిష్టమైన తెగలు ఉన్నాయి, గిరిజన తెగలు. వాటి గురించి కూడా నేను క్లుప్తంగా మీకు వివరిస్తాను చూడండి. ఇక్కడ మిజోరాం రాష్ట్రంలో ఒక గొప్ప ప్రపంచ క్రీడాకారుడు ఉన్నాడు. ఆయనే జెమిరీ లెబ్రియా. ఈయన చాలా వెయిట్ లిఫ్ట్లో భారతదేశానికి పథకాలు తీసుకుంటున్నట్టు కూడా మనకున్నాయి. ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను, వాటిని గమనించండి. ఈ వీడియో ప్రత్యేకత ఏంటంటే అక్కడ జీవన శైలి కూడా ఏ విధంగా ఉందో మీకు సింపుల్గా చూపిస్తున్నాను. వీడియో చివరి దాకా చూసినందుకు, వీరవనితని గుర్తు చేసినందుకు మీకు thanks తెలియజేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.